హలో ఫ్రెండ్స్, welcome అండి Padma Nadiminti Talesకి. నిన్న మాట్లాడడం ఒక కళ అని కొంచెం చెప్పాను కదా పాయింట్స్, ఇవాళ మిగిలినవి చెప్తున్నాను, స్కిప్ చేయకుండా మొత్తం వినండి. అలాగే యాజ్ యూజువల్గా మన పొడుపు కథ ఉంటుంది, దానికి కూడా జవాబు పెట్టండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అయితే పదండి వీడియోలోకి.
తర్వాత పాయింట్ ఏంటంటే కాన్ఫిడెన్స్. నేను మాట్లాడగలను, నేను చెయ్యగలను, నాకు సిగ్గు సిగ్గుపడక్కర్లేదు, నేను మంచిగా మాట్లాడగలను, మాటలతో అవతల వాళ్ళతో మనసును నెగ్గుకు రాగలను, అవతల వాళ్ళ మనసును మార్చగలను, అవతల వాళ్ళ జీవితాన్ని మార్చగలను అనే కాన్ఫిడెన్స్తో మాట్లాడామనుకోండి, ఆటోమేటిక్గా మనం ఎంతో నెగ్గుకు రాగలుగుతాం అందరితోటిను. అదే చాలామందికి ఆ కాన్ఫిడెన్స్ ఉండదండి. ఏమో నేను మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారో, నన్ను చూసి వెక్కిరిస్తారేమో, నన్ను చూసి నవ్వుతారేమో, ఎందుకులే మనం మాట్లాడడం అని సిగ్గుపడడం, ఈ కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల చాలా నష్టాలు జరుగుతాయి. పది మందిలో మనం సమాజంలో బతకవలసిన వాళ్ళం. మన మాట తీరు బాగుంటేనే సమాజంలో బాగా బతకగలుగుతాము. తర్వాత మనం మాట్లాడుతున్నాం అనుకోండి, ఓ పది మందిలోనో నలుగురిలోనో ఎంత కూర్చొని మాట్లాడుతుంటాం. మనం మాట్లాడుతుంది అవతల వాళ్ళు బోర్ ఫీల్ అయ్యే అయ్యేటట్టు మాట్లాడకూడదు. వాళ్ళ అవతల పది మందిలో కూర్చుంటే కనీసం ఐదు మందికో ఆరు మందికి ఏ టాపిక్ ఇంట్రెస్ట్ అది మాట్లాడాలి. కానీ మన సెల్ఫ్ డబ్బాలు కొట్టేసుకోవడం, మనం ఇంత మనం అంతా అనడం, లేకపోతే ఏదో మనకు అక్కర్లేని మన కష్టాలన్నీ చెప్పడం, లేదా మనం ఎంతో ఆనందంగా ఉన్నామని చెప్పడం, ఇవన్నీ చెప్పకూడదండి. ఎందుకంటే మనవి వాళ్ళ విషయాలు వాళ్ళకి అక్కర్లేదు ఎవరికీను. ఎప్పుడు వాళ్ళకి అవసరము అనుకున్నప్పుడు ఏదో ఒకటి రెండు మూడు పాయింట్లు చెప్పాలి తప్ప అన్ని పాయింట్స్ అన్నీ చెప్పకూడదు. అవతల వాళ్ళు బాగా బోర్గా ఫీల్ అవుతారనమాట. అబ్బా వీళ్ళ సుత్తి భరించలేము, వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోదాం అని ఎప్పుడు అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోదామా, ఎప్పుడు తప్పించుకెళ్ళిపోదామా అనే ఆలోచిస్తూ ఉంటారు. అలా కాదు, మనం మాట్లాడుతుంటే అబ్బాయి ఇంత బాగా మాట్లాడుతున్నారు కదా, ఇంకా ఇక్కడ ఇంకా విందామా ఇంకా విందామా అని అట్రాక్ట్ అయ్యేటట్టు మనం మాట్లాడాలి. సరే, అవతల వాళ్ళు మనం మాట్లాడి బోర్ ఫీల్ అవుతున్నారు అనుకుందాం. వాళ్ళు మన మాటలు వినడానికి ఇంట్రెస్ట్ చూపించడానికి వాళ్ళ మొహం ఫీలింగ్స్ తెలిసిపోతాయి కదా. అప్పుడు మనం కామ్గా ఉండిపోవడం మంచిది. మాట్లాడకుండా ఆహా వీళ్ళకి మన మాటలు ఇంట్రెస్ట్ లేదు, మన మాటలు మనకి మనం మాట్లాడే టాపిక్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే మన మాటలు ఇంట్రెస్ట్ లేదు, మన మాట గౌరవించట్లేదు, మనం అనవసరంగా ఎందుకు కంఠశోష చేసుకోవడం, ఎందుకు మాట్లాడడం, మన టైం వేస్ట్, మన ఎనర్జీ వేస్ట్ అనుకొని మనసులోని కామ్గా ఉండి పక్కకి తప్పుకోవాలి తప్ప వాళ్ళు విన్నారా లేదా, వాళ్ళు వింటారా లేదా, ఆచరిస్తారా లేదా అని ఆలోచించకుండా కంఠశోష అలా గొంతుకు చించుకొని మాట్లాడడం అన్నది చాలా అనవసరం అండి. అప్పుడే చాలా జాగ్రత్తగా మనం మాట్లాడేటప్పుడు అందుకే అందరినీ చాలా పరిశీలించాలి. పరిశీలించి అప్పుడు మాట్లాడాలి. ఏదో ఒకటి మాట్లాడిస్తున్నామా అని కాదు.
తర్వాత ఏంటంటే మనం తర్వాత పాయింట్, ఎదుటి వాళ్ళతో మనం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం, అవతల వాళ్ళకి ఉపయోగం ఉందా లేదా. అది గంటల గంటల స్పీచ్ ఇవ్వకూడదు. ఐదు నిమిషాలు పది నిమిషాలు అవతల సబ్జెక్ట్ బట్టి ఇవ్వాలి. అవతల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అయితే అని చూడాలి, అవతల వాళ్ళకి పనికి వస్తుందా రాదా అని. అయితే మాట్లాడే ముందు మనం కొన్ని క్వశ్చన్స్ మనకి మనం వేసుకోవాలి. అంటే ప్రతిసారి మాట అంటే అలా కాదు. ఇప్పుడు ఒక ఇద్దరిని చెప్దాం అనుకుంటున్నాం, నిజమే ఈ విషయం చెప్తే వీళ్ళకి ఏమైనా లాభం ఉందా, వీళ్ళు ఏమైనా ఇంట్రెస్ట్ చూపిస్తారా, అనవసరంగా నేను చెప్పి కంఠశోష పోవడమేనా, నా పరువు తీసుకోవడమా అని ఒక్క సెకండ్ అండి, అది ఎంతసేపు ఆలోచించాలి. ఆలోచించి లేదు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, ఇలాంటి విషయాలు వాళ్ళకి మాట్లాడరు, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు కామ్గా ఊరుకోవాలి తప్ప మాట్లాడకూడదు. అలాగే ఎవరైనానండి మనం మాట్లాడేటప్పుడు ఎంతసేపు మాట్లాడామో ఎవరు పట్టించుకోరు. వాళ్ళు బోర్ ఫీల్ అవుతున్నారా ఏంటో మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఎలా మాట్లాడాము, ఎంత ఎంత బాగా మాట్లాడామన్నదే వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడినా మనకి ఎదుటి వాళ్ళకి కూడా పనికొచ్చే మాటలు ఐదు నిమిషాలు మాట్లాడినా చాలు. అవతల వాళ్ళు బోర్ ఫీల్ అవ్వకూడదు. మనం మాట్లాడింది వాళ్ళు ఇంట్రెస్ట్గా వింటున్నారని తెలిస్తేనే ప్రొసీడ్ అవ్వడం. లేదు వాళ్ళు వినట్లేదు అంటే కట్ చేసేసి ఓ చిరునవ్వుతో మనం పక్కకి తప్పుకోవడం మంచిది. పొడుపు కదండి, నేను అడిగాను కదా, విమానంలో విమానం జోరుగా వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? విమానంలో ఎక్కి కూర్చుంటే విమానం జోరు, మాధవి గారు పెట్టారు కరెక్ట్. అయితే ఈవేళ పొడుపు కదా, చిలిపి ప్రశ్న ఏంటంటే, అందరికీ నచ్చే బడి ఏమిటి? మళ్ళీ అడుగుతున్నా, అందరికీ నచ్చే బడి ఏమిటి? ఏంటా బడి? జవాబులో పెట్టండి, కామెంట్లో పెట్టండి. చాలామంది పెడుతున్నారు. కొంతమంది నేను మొన్నటిది ఉల్లిపాయ అని పెట్టారు, కరెక్ట్, ఉల్లిపాయ కరెక్టు. క్యాబేజీ అని పెట్టారు ఒకళ్ళు, క్యాబేజీ తప్పు. ఇలాగనమాట. సరదాగా ఇదేంటంటే ఓన్లీ మన బ్రెయిన్కి ఎక్సర్సైజ్. ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు మీరు ఆలోచించండి అంతే. ఇదేం పెద్ద కష్టమైన ప్రశ్నలు వేయట్లే కదా, చాలా ఈజీగా అడుగుతున్నాను. ఒక్క ఐదు నిమిషాలు ఆలోచించి చక్కగా రిప్లైలు పెట్టండి, ఓకేనా? నా తర్వాత లాస్ట్ టిప్ ఏంటంటే, ఎవరితోనో మనం మాట్లాడామనుకోండి, మన గురించి మనం తక్కువ మాట్లాడుకోవాలి, అవతల వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడాలి. ఎందుకంటేనండి మనం కూడా ప్రతి మనిషికి ఉన్నదే ఈ అలవాటు. ఎందుకంటే మన గురించి ఎవరైనా ఎక్కువ చెప్తుంటే, ఎక్కువ మాట్లాడుతుంటే వినాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది. అందుకని వినేందుకు మంచి మాటలు కావాలి అనుకున్నప్పుడు, మంచిగా మాట్లాడాలనుకున్నప్పుడు అవతల మన మంచి ఫ్రెండ్ అవ్వచ్చు, మంచి పార్ట్నర్ అవ్వచ్చు, మంచి రిలేషన్షిప్ ఉన్న కజిన్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడడం మనం నేర్చుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళకి మనం అట్రాక్ట్ అవుతాము. అది మనం ఎవరి మనసన్నా గెలుచుకోవాలనుకున్నప్పుడు మనం ట్వంటీ పర్సెంటే మాట్లాడాలి, ఎయిటీ పర్సెంట్ వినడం నేర్చుకోవాలి. మంచి లిజనర్గా ఉండాలి, మంచి వినగ వినేదిగా ఉండాలి తప్ప ఎక్కువ మనం మాట్లాడి తక్కువ వినడంలో ఉంటే అవతల వాళ్ళు మన మాటలకి ఇంట్రెస్ట్ చూపించరు.
అలా చె వినడంలో ఏంటంటే వాళ్ళు వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కానీ, వాళ్ళకున్న సమస్యలు కానీ, వాళ్ళకున్న సంతోషాలు కానీ ఏవైనా కూడా మనతో షేర్ చేసుకుందుకు ఇష్టపడతారు. మనం తక్కువ విని ఎక్కువ మాట్లాడితే అబ్బా బోరు కొట్టించేస్తున్నారు బాబు, వీళ్ళ మాటలు మనకు వద్దులే అనేసుకొని వాళ్ళు పక్కకి తప్పుకుంటారు. మనకి మీద వాళ్ళకి మన మీద అసలు గౌరవం ఏర్పడదు. ఇవన్నీ ఏంటంటేనండి చిన్న చిన్న విషయాలే కదా, చెప్పడం ఏమిటి వినడం ఏమిటి అనుకుంటారు కానండి, ఈ చిన్న చిన్న తప్పులే మనకి ఎంతమంది నుంచో దూరం అవుతాయి. ఈ తప్పులు చేయడం వల్లే ఎంతమందితోటో రిలేషన్షిప్స్ కట్ అయిపోతాయి, ఫ్రెండ్షిప్స్ కట్ అయిపోతాయి, ఎంతమందో మన నుంచి దూరం అయిపోతుంటారు. ఈ ప్ర సమా ఈ సమాజంలోని నలుగురితో బతకవలసిన వాళ్ళం కదా. మన మాట తీరు బాగుంటేనే నలుగురిలోని కలిసిమెలిసి బతకగలుగుతాము. మనం జీవితంలో ఎన్నన్నా ఎంత ఎన్ని అంత ఆర్ట్ అన్నా ఉండండి, ఎన్ని స్కిల్స్ అన్నా ఉండండి, కానీ ఒక మనిషిని మాటలతో మెప్పించడం కానీ, ఒక మనిషి మన మాటలతో ఒక మనిషి యొక్క మనసును గెలవగలడం అన్నది చాలా పెద్ద కళండి. అనుకుంటాం ఓ ఇవేనా ఈ మాటలైనా ఏమిట్లే అనుకుంటాం. ఈ చిన్న చిన్న తప్పులే మనం అంతమందివి చేస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ ఏంటంటేనండి ఎలా వస్తాయి ఎలా తెలుస్తాయి అంటే మనం ఎక్కువ పుస్తకాలు చదువుతూ ఉండాలి, నలుగురిని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు చూడండి, మంచి మా స్పీచెస్ ఇచ్చేవాళ్ళు తక్కువ మాట్లాడతారు, ఎక్కువ వింటారు. వాళ్ళకి వాళ్ళ మొహంలో ఎప్పుడు కూడా ఏది చిరునవ్వు పోదు, ఏది ఒక అంటే నెగిటివ్గా ఏమి మొహం పెట్టరు, నెగిటివ్ ఎక్స్ప్రెస్ ఏమి ఉండదు, మన లేకపోతే పాజిటివ్గా కూడా ఉండరు, బ్యాలెన్స్డ్గా నిల్చుంటారు. బ్యాలెన్స్డ్గా మనం ఏమన్నా చెప్తే బ్యాలెన్స్డ్గా వింటారు, బ్యాలెన్స్డ్గా నిల్చుంటారు, బ్యాలెన్స్డ్గా మాట్లాడతారు. ఇవన్నీ మనం ప్రాక్టీస్ చేసామనుకోండి ఎంతో చక్కగా సమాజంలో నెగ్గుకు రాగలం, ఎందులో అయినా విజయం సాధించగలం అన్నమాట. ఇలాగ మన నలుగురిలోనే అట్రాక్ట్ అవ్వాలి, నలుగురిలో మంచిగా మంచి సమాజం అంటే అనుకోవచ్చండోయ్ సీనియర్ సిటిజన్స్ పెద్దవాళ్ళు మనకే అండి, మనకే ముఖ్యమండి, పెద్దవాళ్ళకే ముఖ్యం. సిక్స్టీ దగ్గర ఫిఫ్టీ దగ్గర నుంచి అందరికీ చాలా ముఖ్యం ఈ మాటలు. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు ఇటు అటు అయిపోతాయి అవుతుంది. ఇప్పుడు మనం మాటలతో ఎంత అట్రాక్ట్ అవుతామో మన లైఫ్ అంత ప్రశాంతమైన జీవితం గడుస్తుందండి. అదే మనం ఇప్పుడు ఇంకా కోపంతో ఇంకా రఫ్గా మాట్లాడి మన మొహం ఎప్పుడు చూసుకుని మూటముటలాడిపోతూ ఉండి కోపంతో నువ్వు చికాకుగాను ఎప్పుడు అదిగా ఉన్నాం అనుకోండి, చాలా నష్టాలు చవి చూడాల్సి వస్తుంది. ఈ దశ మనకు వెళ్ళడం చాలా కష్టము, చాలా అంటే చాలా కష్టం. ఫిఫ్టీ దాటి సిక్స్టీ నుంచి ఇంక అసలు సమస్యలు మొదలవుతాయి. కాబట్టి ఇప్పుడు మనం మాట తీరు నేర్చుకోగలమా? ఇంత వయసు వచ్చి ఇంకా ఏమని నేర్చుకుంటాం చాలామంది అంటారు. ఇప్పుడు ఎందుకు నేర్చుకోలేమండి? ఏమి నేర్చుకోలేదు. ఎన్నో ఇప్పుడు మొబైల్ ఫోన్లు ఇదివరకు లేవు మనకు. అరవైలు యాభైలు అరవైలు వచ్చాక మొబైల్ ఫోన్స్ వచ్చాయి. ఇప్పుడు మొబైల్ ఫోన్లో ఎన్ని యాప్లు మనం డౌన్లోడ్ చేసుకుంటున్నాం, ఎన్ని యాప్లు ఎన్ని చూస్తున్నాం, ఎన్ని చేస్తున్నాం, అది నేర్చుకున్నారా లేదా? అలాగే మాట తీరు కూడానండి. ఇలాంటి స్పీచ్లు ఏవో అంటే ఎవరైనా ఎవరైనా స్పీచ్లు వినండి, మీకు మంచి మోటివేషన్ స్పీచెస్ ఏమైనా పెట్టుకోండి, లేదంటే బాగా ప్రవచనాలు చెప్పే వాళ్ళ మాటలు వినండి. వాళ్ళ మా వాళ్ళ వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ చూడండి, వాళ్ళ ఫేస్లో ఫీలింగ్స్ చూడండి. ఆటోమేటిక్గా మనం కూడా అలా ఉండాలి అనే ఆలోచన మనకు వస్తుంది. మారడానికి ప్రయత్నం చెయ్యాలని ముందు మనసులో దృఢ సంకల్పం తీసుకోండి. కాబట్టి తప్పకుండా మనందరం కూడా ఇవన్నీ ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. మంచిగా మాట్లాడడానికి, అవతల వాళ్ళ మనసుని నెగ్గుకు రావడానికి మనం ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేసి అవతల వాళ్ళ మనసుని గెలుచుకుందాం. ఇదండి నేను ఇవాళ చెప్పాలనుకుంది. మాట్లాడడం ఒక కళ. ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఇవి కొన్ని చెప్పాను కదా. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇది చెప్పాను కదా, సీనియర్ సిటిజన్స్ కంపల్సరీ కావాలి. నేను చెప్పేవి ఏవైనా కూడా ముందు సీనియర్ సిటిజన్స్కి, తర్వాత యూత్కి. యూత్ అయితే ఎంత ఫాలో అవుతారో అంత సక్సెస్ సాధించగలుగుతారు. అదే లేదు మాట తీరు అది సరిగ్గా లేదనుకోండి, చూడండి మీరు ఎక్కువగాను ఈ బిజినెస్ వాళ్ళు కానీ, లేకపోతే కంపెనీలో చేసేవాళ్ళు కానీ, మార్కెటింగ్ వాళ్ళు ఎంత బాగా మాట్లాడతారండి. అసలు మనం అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూ ఉంటాం. ఓ సబ్బు అడ్వర్టైజ్మెంట్ రాగానే ఏం చేస్తాం, అబ్బాయి సబ్బు చాలా బాగుంది బాగా చెప్తారు అంటే వాళ్ళు చెప్పేదానికి అట్రాక్ట్ అవుతాం. సబ్బు బాగుంటుందో బాగుంటుందో మనకు తెలియదు. అగరబత్తీలు ఉంటే అబ్బా వాసన ఇలా పొగొస్తున్నట్టు వాసన వస్తున్నట్టు చూపిస్తారు. అది వాసన వస్తుందో లేదో మనకు వాసన తెలియదు, పొగ చూపిస్తారు. అబ్బా ఎంత బాగుందో అని కొనుక్కుంటాం. అది బిజినెస్ ప్రాక్టీస్. అంతేకాదు వాళ్ళ మాటలతో వాళ్ళు అట్రాక్ట్ అవుతూ చేసుకుంటున్నారు, మనందరినీ అట్రాక్ట్ చేసుకుని వాళ్ళు బిజినెస్ని పెంచుకుంటున్నారు, వాళ్ళు సక్సెస్ సాధిస్తున్నారు. కాబట్టి మనం కూడా చక్కగా మాటలతో అందరినీ అట్రాక్ట్ చేసుకొని మనం కూడా సక్సెస్ సాధించుకుందాం. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.